All welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి special?
Egg curry.
Egg curry. So ఇదండి ఎగ్ కర్రీ అనమాట. సో ఫస్ట్ అయితే ఇందులో కారం.
కొంచెం కారం,
ఇది complete different process, egg కర్రీయే కానీ డిఫరెంట్ అనమాట.
కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పొడి,
ధనియా పొడి అండి, అండ్ కొంచెం పసుపు
పసుపు. ఇదండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ
పేస్ట్. మసాలాస్ అన్నీ ఒకే దగ్గర అనమాట.
కొంచెమే, ఎక్కువ లేదు.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్
ఇది అంతా
మిక్స్ చేసేసుకోవాలి.
కానీ సో ఒక్కటి చుక్క వాటర్ అండి, ఎందుకంటే ఎగ్ డైరెక్ట్గా వేస్తే ఎంత గడ్డలు గడ్డలు ఉంటుందన్నమాట. అందుకని ఒక్కటే చుక్క వాటర్.
సో కారం అదంతా గడ్డగట్టకుండా ఉండడానికైతే వాటర్ వేసుకున్నాము ఒక చుక్క.
దానికి
సో ఇదన్నీ మసాలా అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడైతే ఇందులో ఎగ్స్ వేసుకుంటున్నాం అనమాట.
కొంచెం పైకి పెట్టుకో. ఇదండి ఆవిడ దెబ్బ గట్టి తగిలి ఎగ్ అందులో పడిపోయింది పోయి.
డిష్లో పడిపోయింది. సో ఎగ్స్ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట నీట్గా. చేయి ఇట్లా పెట్టమా. మా మమ్మీ నెయిల్ పాలిష్ చూసారా ఎలా ఉందో? నేనే ట్రై చేసిన అనమాట, కొత్త డిజైన్. ఇదండి వీళ్ళు మనుషులు చార్లీ చాంపిన్ లాగా. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కారం అదంతా వేసాం కదా, అలా లంప్స్ లేకుండా ఫామ్ లంప్స్ ఫామ్ అవ్వకుండా అయితే మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. సో ఇదండి ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా మొత్తం ఆమ్లెట్ మిక్స్ లెక్క. సో దీనికైతే పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కావాలి, కానీ ఇందులో కలపట్లేదు,
కొంచెం ఎక్కువనే కొంచెం ఎక్కువనే పడతాయి.
ఆనియన్ ఎక్కువనే అవుతుంది. సో ఇదండి ఆయిల్ వేసుకుంటున్నాము ప్యాన్లో. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెస్ట్, అడుగంటకుండా ఉంటుంది. ఇలాంటి ఎగ్ కర్రీస్ చేసేటప్పుడు అయితే నాన్ స్టిక్లోనే చేసుకోండి, బెస్ట్. సో ఆయిల్ అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాం మొత్తం. సో ఇదండి ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఎగ్ మిక్స్ చేసుకున్నాం కదా, సో ఇదైతే ఆమ్లెట్ లాగా వేసేసుకున్నాము. సో ఇదండి ఆమ్లెట్ లాగా అయితే వేసుకున్నాము ఎగ్. కొంచెం బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట ఇది అన్ని సైడ్స్ ఈక్వల్గా, లేకపోతే ఒక సైడ్ పల్చగా అయిపోయింది మళ్ళీ.
సో ఒక్క వన్ మినిట్ మూత పెడదాము, ఇట్లా పొంగినట్టు వస్తుంది.
సో చూద్దామండి, వన్ మినిట్ కూడా అవ్వలేదు అసలు, మంచి ఫ్లఫీగా అయిపోయింది అనమాట ఆమ్లెట్. సో ఇప్పుడైతే ఇది సెకండ్ సైడ్ ట్విస్ట్ చేసుకుందాం. సెకండ్ సైడ్ మా సెకండ్ సైడ్ ట్విస్ట్ చేసుకుందాం. సో ఇదండి సెకండ్ సైడ్ కూడా తిప్పేసామన్నమాట. సో ఇది ఇలా ప్రెస్ చేసుకుంటే మంచి ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్. సో ఇదండి అయిపోయిందమ్మా.
అయిపోయింది. ఇది ఇప్పుడు దీంట్లో షిఫ్ట్ చేసుకుందాం.
సో ఇదండి ఇలాగా వేరే ప్లేట్లోకి అయితే సపరేట్ చేసేసుకున్నాం అనమాట. మా మమ్మీ చాలా క్విక్గా తీసేసింది.
కాలుతుంటే మరి నువ్వు నిమ్మలంగా ఫోన్ ఆన్ చేసుకుంటా, ఫోన్ పెట్టుకుంటా. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం.
నేను వీడియో క్యాప్చర్ చేసేలోపు మమ్మీ అయితే సపరేట్ చేసేసింది అనమాట,
అసలు ఇందులో చేద్దాం అనుకోని ఇందులో ఆయిల్ పోసాము,
బట్ మారింది.
ఎందుకంటే
సో ఇదండి ఆయిల్ అయితే వేడైపోయింది అనమాట. ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాము. సో ఇదైతే కర్రీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఎక్కువనే పడతాయి.
అందులోనే
కరివేపాకు వేసుకున్నామండి అందులోనే. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఇది మొత్తం కర్రీ ప్రాసెస్ అయినా ఇంకా
మొత్తం కర్రీ ప్రాసెస్.
ఇంకేం చేయాలమ్మా?
ఇప్పుడు దీన్ని ముక్కలు చేసుకోవాలి.
సో ఇదైతే కట్ చేసుకోవాలన్నమాట.
కొంచెం చల్లగైనాక ముక్కలు చేసుకుందాం.
సో ఈ లోపు అయితే ఆనియన్స్ మగ్గాలమా వేగాలి
ఫోటో వేయాలి. ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ ఆల్రెడీ అందులో వేసాం కదా మనం ఆమ్లెట్లో.
ఆమ్లెట్లో.
ఇప్పుడు ఇందులో కొంచెమే
అండ్ దీంట్లోనే కొంచెం పసుపు.
పసుపు
సో అందులో వేసాం కాబట్టి ఇందులో కొంచెం కొంచెమే వేసుకుంటున్నాం.
కొంచెం వేసుకో, కొంచెం సాల్ట్,
సాల్ట్, ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోవడానికి, కరెక్టేనా? ఇప్పుడు ఇందులో కారం అండి.
కొంచెమే.
సో అన్నీ ఆల్మోస్ట్ అందులో యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఈ కర్రీలో కొంచెం కొంచెమే వేసుకుంటున్నాం అనమాట, ఏది వేసినా. సో రెండిట్లో సిమిలరే, బట్ క్వాంటిటీ అనేది డిఫరెన్స్ అనమాట. ధనియా పౌడర్ అయితే వేసుకున్నాం అనమాట ఇందులో,
ఇందులో చికెన్ మసాలా ఇస్తున్నాం, గరం మసాలా కాదు, chicken masala.
chicken Masala. So egg కర్రీస్లో గరం మసాలాకి బదులు చికెన్ మసాలా వేసుకోండి, బాగుంటుంది.
చికెన్ తిన్న ఫీల్ ఉంటుంది.
ఎస్.
పైకి పైకి
సో ఇది మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఈలోపు ఆమ్లెట్ కూడా చల్లగా అయిపోయి ఉంటుంది, దాన్ని పీసెస్ చేసుకుందాం. సో ఇదాన్ని ఇలా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి, క్యూబ్స్ ఫామ్లో.
మనం పిజ్జా కట్ చేసుకుంటాం కదా అలా.
సో బ్రెడ్ కూడా కట్ చేస్తాం కదా డబుల్ కమిటీ చేసేటప్పుడు, ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లాగా అలా కట్ చేసేసుకోండి ఈజీగా. సో ఇదండి, ఇలాగా కట్ చేసేసుకోండి ఈజీగా. అన్నీ ఒకే దగ్గర కట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట, సింపుల్గా, టైం టేకెన్ కాకుండా.
సో ఇదండి
ఆమ్లెట్ ఇది
ఇది మొత్తం ఆమ్లెట్. ఇప్పుడు ఇది ఇది ఇందులో పోతుంది
కర్రీలోకి. సో ఇదైతే ఫస్ట్ చెప్పాను కదా డిఫరెంట్ ఉంటుందని. సో ఇదైతే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనమాట.
ఆమ్లెట్ కర్రీ అంటే అయిపోద్ది. కానీ
సో ఇప్పుడు కట్ చేసుకున్న ఆమ్లెట్ అయితే అందులో వేసేసుకుందామండి. దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. ఎగ్ కర్రీ ఎవరికన్నా డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇలా ట్రై చేసుకోండి. షాహీ ఎగ్ లేకపోతే boiled egg curry, egg bhurji ఇలా చేస్తుంటారు కదా, సో దాంతోపాటు ఇలా కూడా ఒకటి చేసేసుకోండి.
ఇది చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు చపాతీ కాబట్టి దీన్ని చేసాం. చెయ్యి ఎంత నొప్పిని చూస్తున్నావో పొద్దున్న నుంచి చెప్పు. ఏదో పొద్దునుంచి ఇలా కట్టు కట్టుకునే ఉన్నాను.
అందుకే మా అమ్మకి ఎక్కువ స్ట్రెయిన్ స్ట్రెస్ లేకుండా చపాతీ పిండిని మిక్సీలో కలిపేస్తాం. మిక్సీకి వేసేసుకుంటే సాఫ్ట్గా కూడా వస్తుంది.
సో ఇదండి అయిపోయింది ఆమ్లెట్ కర్రీ అవుతే బాగుంటుంది.
ఎస్,
మామూలుగా ఆమ్లెట్ తినేదాని బదులు మంచిగా గుడ్డ వేసుకొని ఆమ్లెట్ తింటే దానికన్నా ఇది బెస్ట్ కదా. కర్రీ కర్రీ ఉంటుంది, డిఫరెంట్గా అన్నంలో కూడా తినవచ్చు.
అన్నంలో కలుస్తుంది. అన్నం చేసుకున్న
మామూలుగా ఏదన్నా చారు లాంటిది ఉంటుంది కదా, అప్పుడు బాగుంటుంది.
పప్పుచారు లేకపోతే రసం చేసుకొని ఇలా చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది సైడ్ డిష్ లాగా.
ఎందుకంటే ఆమ్లెట్ కూడా చప్పగా ఉండదు, ఎందుకంటే అందులో కూడా మనము కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసాం కాబట్టి అన్నీ వేసాము.
స్పైసెస్ అన్నీ.
సో ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
సో ఎస్, ఇదిగోండి ఆమ్లెట్ కర్రీ అయితే అయిపోయింది. సింపుల్గా టేస్టీగా దేంట్లో కన్నా బాగుంటుందన్నమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఏంటి, మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching my video.